హాలీవుడ్ లెవెల్లో, ఆస్కార్ లెవెల్ కూడా తీసుకెళ్ళచ్చు. చాలా బాగుంది,
ప్రభాస్ ఎట్లా చూపించారండి?
ఎక్సలెంట్ అండి. ఇంకా అందులో ఏం లేదు, అన్నీ ప్రతి మూమెంటు, ప్రతి యాక్షన్ ఐటమ్ చాలా చాలా బాగుంది, అద్భుతం అండి.
ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయి ఇందులో? బుజ్జి పాత్ర ఎట్లా ఉంది?
Super super. చూస్తున్నారుగా బుజ్జి పాత్ర ఎట్లా ఉంది, ఇక్కడే చూస్తున్నారుగా మీరు.
గెస్ట్ రోల్స్ ఎట్లా ఉన్నాయండి?
అన్నీ బాగున్నాయండి. ఎవ్రీథింగ్ is, నేను పెట్టడానికి ఏం లేదు, ఇది ఇది బాగాలేదని చెప్పడానికి ఏం లేదు, అన్నీ బాగున్నాయి. It's good.
Rating ఎంత ఇస్తారు సార్?
రేటింగ్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ ఇవ్వచ్చేమో.
ఓకే, మాస్ ఆడియన్స్ నచ్చుతుందా సినిమా?
అందరికీ నచ్చుతుంది అండి, చిన్నపిల్లలకి నచ్చుతుంది, పెద్దవాళ్ళకి నచ్చుతుంది, మాస్ వాళ్ళకి నచ్చుతుంది, క్లాస్ వాళ్ళకి నచ్చుతుంది. కామెడీ కూడా ఉంది. బ్రహ్మానందం ఇంకొంచెం పెట్టుంటే బాగుండేది, పాపం ఆయన అంతా ఓన్లీ స్లీపింగ్.
ఓకే, ఎట్లా చూపించారు?
ప్రభాస్ అందరూ వేరే లెవెల్. ఆలస్యమైందా ఆచార్య పుత్ర అంటున్నాను నేను ఇప్పుడే. గూస్ బాంబ్స్.
బుజ్జి ఎట్లా ఉంది? బుజ్జి పాత్ర ఎట్లా చూపించారు?
అగో బుజ్జి బుజ్జి ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపిక ఆ, కాకుండా ఇంకా గెస్ట్ రోల్స్, ఇంకా ఇంకా సీజీఐ, ఇంకా కృష్ణుడు, ఇంకా ఇంకా చాలా.
కర్ణుడు కర్ణుడు మేడం, కర్ణుడు.
కర్ణ యా యా బయటకు వచ్చేసింది కదా కర్ణుడు, అర్జునుడు, ఎవ్రీ ఎవ్రీబడి is awesome.
Okay
మీరే చూడండి సినిమా, త్రీ డీలో చూడండి, థియేటర్స్లో మాత్రమే చూడండి. Very nice.
madam, first half ఎట్లా ఉంది మేడం?
First half okay ఉంది, సెకండ్ హాఫ్ పిచ్చెక్కింది.
ఇది యాక్చువల్గా
సెకండ్ ఫస్ట్ హాఫ్ లాగ్ అంటున్నారు, అది కరెక్ట్?
లాగ్ అంటున్నారు కదా మేడం,
ఇలా ఇలా ల్యాగ్ ఏం లేదండి. అంటే మీకు ల్యాగ్ అనుకుంటే మీకు స్టోరీ
లాగ్ ఏం లేదు, లాగ్ ఏం లేదు.
ఇది మాస్ ఆడియన్స్ నచ్చుతుందా సినిమా?
తెలుస్తుంది.
ఓ యా యా మాస్ ఏంటి, పిల్లలేంటి, పెద్దవాళ్ళేంటి, అందరికి.
యాక్చువల్గా ఇప్పుడున్న జనరేషన్ చిన్నపిల్లలకి ఈ మూవీ చూస్తే అసలు మన భారత
అంటే ఇప్పుడున్న దంగల్ రికార్డ్ కూడా బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉందా?
ఎవ- ఏం రికార్డు?
భాగవతం, రామాయణం అన్నీ తెలుస్తాయి.
అన్ని రికార్డ్స్, అన్ని records.
చాలా బాగుంది.
Telugu cinema, Tamil cinema, India records break అవుతుంది. This is a pride of India, pride of India.
అంటే హైలైట్స్ అంటే ఏం చెప్పుకోవచ్చు మూవీలో?
Highlight story, story పెద్ద అంటే ఇన్ని విజువల్ ఎఫెక్ట్స్, ఇంతమంది యాక్టర్స్ ఉన్న స్టోరీ is the highlight. వేరే లెవెల్ అన్న, వేరే లెవెల్.
అంటే నాగ్ అశ్విన్ ఇచ్చిన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యాడు అనుకోవచ్చా?
నాగ్ అశ్విన్ మీద అసలు నాకు ఎక్స్పెక్టేషన్ ఇంత ఉంటే ఇంక అసలు పని చేయట్లేదు. నేను చెప్తాను, నేను థియేటర్లో అయిపోయిన తర్వాత సినిమా అలా కూర్చుండిపోయాం అందరం, అంతే.
అంతకు మించి ఇచ్చాడా?
వేరే లెవెల్.
అంత పెద్ద స్టార్స్ కదా, వాళ్ళందరికీ ఈక్వల్ ఈక్వల్ న్యాయం చేశారు.
ఈక్వల్ రోల్స్. నేను అమితాబ్ బచ్చన్ ఇలా చూసి ఎప్పుడు చూసానో షోలే అనుకుంటా. వేరే లెవెల్ అమితాబ్ బచ్చన్ అయితే, really nice, beautiful.
అంటే Kamal Haasan full length negative అన్నారు కదా, ఎలా అనిపించింది Prabhas Kamal Haasan?
Kamal Haasan negative కల్కి పార్ట్ టూలో చూద్దాం ఇంకంతే.
అంటే మహాభారతం సీన్స్ ఉన్నాయి, అవి ఎలా అనిపించాయి?
మహాభారతం, ఓ గాడ్, మహాభారతం సీన్స్ అయితే ఇంక అసలు ఆ, కర్ణుడు, I mean అన్నా నేను చెప్పలేను, but it's really nice.
ఎలా అనిపించాయి ఆ సీన్స్? ఎలా అనిపించాయి?
Rating ten on five.